Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సర్వీస్ బుక్కు అసలు ఎలా మెయింటైన్ చేస్తారు, సర్వీస్ బుక్ యొక్క అవసరం ఏంటి, దాని ప్రాధాన్యత ఏంటి, సర్వీస్ బుక్కు ఎంప్లాయీ కూడా వెరిఫై చేసుకునే హక్కు ఉంటుంది. మనం వెళ్ళి మన సర్వీస్ బుక్ని అడిగి నేను వెరిఫై చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అవన్నీ నోట్ చేసుకునే అధికారం కూడా మనకు ఉంటుంది. ఎందుకు ఇది సర్వీస్ బుక్ ఇంపార్టెంట్ అంటే, మీ ఉద్యోగంలో అఫీషియల్ రికార్డ్స్లో మీ జీవిత చరిత్ర అంతా అందులో ఉంటుంది. అది మెయింటైన్ చేయటమే. మీరు ఉద్యోగంలో చేరినప్పటి నుంచి మీరు రిటైర్ అయ్యేదాకా మీరు ఆఫీసులో ఏం చేశారు అన్న ప్రతి రికార్డు అందులో ఉండాలి, ఉంటుంది. అది ఉండకపోతే ప్రాబ్లం ఉంది. చాలామంది సర్వీస్ బుక్ వెరిఫికేషను అని అంటే ఫ్యామిలీ పర్టికులర్ చూసుకుని, లీవ్ ఎంత ఉందో చూసుకుని, అన్ని ఫారాలు ఉన్నాయా లేదా చూసుకుని క్లోజ్ చేసుకుంటుంటారు. అయిపోయింది, వెరిఫై చేసుకున్నాం సార్. అది కాదు. జనరల్గా ఏమేమి మిస్టేక్స్ జరుగుతాయి అనేది ముందు చెప్తాను. ఎందుకంటే కొంతమంది చివరి దాకా చూడరు, వీడియోలు చివరి దాకా చూడకపోవటం మూలంగా మొత్తం సబ్జెక్టు తెలుసుకునే అవకాశం ఉండదు. అపాయింట్మెంట్ ఆర్డరు పెట్టిన తర్వాత సర్వీస్ బుక్లో రూల్ ఏంటంటే, ఒక ఆఫీస్ కాపీ, మీకు ఏదో ప్రమోషన్ వచ్చింది అనుకుందాం, మీ పే ఫిక్సేషన్ జరిగింది అనుకుందాం, మీ సర్వీస్ బుక్లో ఒక కాపీ పేస్ట్ చేస్తారు. కానీ సర్వీస్ బుక్లో పేస్ట్ చేసిన ప్రతి కాపీ యొక్క డిస్క్రిప్షన్ సర్వీస్ బుక్లో రాసి సంతకం ఉండాలి. మిస్టేక్స్ ఏం జరుగుతాయి అని అంటే, ఆర్డర్ పేస్ట్ చేస్తారు, సర్వీస్ బుక్లో నోట్ చేయరు, రాయరు. పలానప్పుడు ఇతనికి ప్రమోషన్ వచ్చింది, ఇతను పలానా పే స్కేల్ నుంచి పలానా పే స్కేల్కి ప్రమోషన్ అయ్యాడు అని చెప్పి రాసి సంతకం పెట్టాలి. అంటే ఈ ఎంట్రీకి అటెస్టెడ్ కాపీ, ఆ ఎంట్రీ యొక్క కరెస్పాండెన్స్ కాపీ సర్వీస్ బుక్లో పేస్ట్ అయ్యి ఉండాలి. చాలా మిస్టేక్స్ ఏం జరుగుతాయి అని అంటే, ఆర్డర్ పేస్ట్ చేస్తారు, దీంట్లో నోట్ చేయరు సర్వీస్ బుక్లో. ఒక్కోసారి సర్వీస్ బుక్లో రాస్తారు, అటెస్టేషన్ సంతకం ఉండదు, ఆఫీసర్ సంతకం. ఈ రెండు జరుగుతుంది, ఆర్డర్ పేస్ట్ చేయరు. అంటే ఇది కాపీ అతికిచ్చరా దీంట్లో అని ఏ గ్రూప్ డీకో చెప్తే, పెడదాంలేండి సార్ అక్కడ పెట్టండి నేను చేస్తాలే అని మళ్ళీ తీసేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీ ఎంట్రీలో మీ ప్రమోషను ఇంకొకటో దాంట్లో ఎంట్రీ పడింది కానీ ఆర్డర్ లేదు. లేదు ఒక్కోసారి ఆర్డర్ పేస్ట్ చేశాడు, రాయమని ఆఫీసర్ దగ్గర పెట్టాడు, ఆయన ఎంట్రీ వేయటం మర్చిపోయాడు.
అది రికార్డుల్లో మీ అది సరైన ప్రాబ్లం కాదు, అది తప్పు కింద లెక్క వస్తుంది. రెండోది, మీరు ట్రాన్స్ఫర్ అయ్యారు అనుకుందాం, బదిలీ అయ్యారు ఒక చోటుకి. ఇక్కడ ఎప్పుడు రిలీవ్ అయ్యారు, అక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఇన్ the middle ఒకవేళ మీరు ట్రాన్స్ఫర్ ఆర్డర్ ట్రై చేసుకుంటా బదిలీ ఇక్కడికి కాదు వేరే చోటికి అని ట్రై చేసుకున్నప్పుడు లీవ్ పెడితే, కొత్త ప్లేస్ వాడు కొత్త ప్లేస్లో జాయిన్ అయిన తర్వాత మీరు అక్కడ రిలీవ్ అయిన డేట్ నుంచి ఇక్కడ జాయిన్ అయిన డేట్ వరకు ఎంట్రీలు, లీవ్ ఎంట్రీలు అవన్నీ పడినాయా లేదా, లేదా గ్యాప్ ఉందా అనేది కంపల్సరీగా వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది. అంటే సర్వీస్ బుక్లో బేసిక్ ఫండమెంటల్ ఏంటంటే, మీరు సపోజ్ ఒక 40 ఏళ్ళు సర్వీస్ చేస్తే మీరు ఉద్యోగంలో జాయిన్ అయిన తేదీ నుంచి మీరు రిటైర్ అయ్యే తేదీ దాకా ఒక్కరోజు కూడా అందులో గ్యాప్ కనపడకూడదు. ఉదాహరణకి నేను చెప్తాను, లీవ్ పెట్టాను నేను ఒక నెల రోజులు అనుకుందాం. 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు లీవ్ పెట్టాను. నెక్స్ట్ మంత్ 1వ తారీఖు, 2వ తారీఖు శని ఆదివారం వచ్చింది, 3వ తారీఖు జాయిన్ అయ్యా అవైల్ చేసుకుని. కానీ నా లీవ్ ఎంట్రీలో నేను సఫిక్సింగ్ చివరిలో 2 రోజులు వాడుకున్నాను, ఇట్లా శనివారం ఆదివారం మూలంగానే రాయటం మర్చిపోయా. వెరిఫై చేసి నా సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసిన ఆఫీసర్ కూడా ఆ డేట్ మర్చిపోయాడు. మీరు రిటైర్ అయ్యేటప్పుడు మీ సర్వీస్ బుక్ వెరిఫికేషన్ జరిగితే, ఈయన ఏంటి 1వ తారీఖు నుంచి 30 వరకు సెలవు, 2వ తారీఖు జాయిన్ అయ్యాడు, 31 1 ఏంటి లేవేంటి, లీవ్ ఎక్స్టెండ్ చేశాడా, ఏం చేశాడు, మధ్యలో 2 రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఈ 2 రోజులు చెప్పాలి, ఏం జరిగిందో చెప్పాలి. అంటే అట్లా గ్యాప్ మీ సర్వీస్ బుక్లో ఉండకూడదు. ఇంకొక కీలకమైన పాయింట్ ఏంటంటే, మీరు ప్రమోషన్ పొందినప్పుడు, పే ఫిక్సేషన్ ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆ ఎంట్రీలు కంపల్సరీగా అందులో ఉండాలి, బ్రేక్ కనపడకూడదు. ఇంకో కీలకమైన పాయింట్ ఏంటి అని అంటే, మీరు సస్పెండో లేకపోతే ఇంకొకటో ఇచ్చారనుకోండి, ఏంటి ఆ కేసులు చాలా డీలు చేయాలి చేసినప్పుడు చాలామంది ఆఫీసర్లు, ఏజిఎంలు, డీజీఎం ర్యాంక్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ చేశారు ఒక అఫీషియల్ని. ఆ సస్పెన్షన్ యొక్క సస్పెన్షన్ రివోక్ అయిపోయింది, తీసేశారు, మళ్ళీ జాయిన్ అయ్యాడు ఉద్యోగి. సస్పెండ్ ఒక నెల కాలానికి చేశారు అనుకుందాం. ఈ నెల ఏమైంది, దాన్ని సస్పెన్షన్ ఎత్తేసారు, జాయిన్ అయిపోయారు. ఆఫీసర్ని వెళ్ళి అడిగితే, సార్ సస్పెన్షన్ పీరియడ్ రెగ్యులర్ చేయాలి కదా సార్ అంటే, అదేంటి సార్ ఎత్తేసారు కదా. ఎత్తేయటం కాదు సార్, ఆ పీరియడ్ లీవా డైజనానా ఇంకొకటా ఇంకొకటా చెప్పాలి, దాన్ని సస్పెన్షన్ రెగ్యులరైజేషన్ అంటారు. అని అంటే ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలంటే అతనికి ఛార్జ్ మెమోనో ఏదో ఇచ్చి దాని మీద వార్నింగ్ లెటర్ ఇస్తున్నట్టు ఏదో ఒకటి క్లోజ్ చేసి దాన్ని మళ్ళీ సర్వీస్ని లీవ్గా ట్రీట్ చేస్తున్నాం మనం. లేదు అతని మీద పనిష్మెంట్ ఉంది, లీవ్ ఎట్లా చేస్తాం సార్ అని అంటే దాన్ని డైజనాన్ కింద ట్రీట్ చేయటము, ఏదో ఒకటి రాయకపోతే ఈ నెల రోజుల సస్పెన్షన్ పీరియడ్ రెగ్యులరైజ్ కాదు మీకు. అట్లా చాలా విషయాల్లో ఏం జరుగుతుందంటే బదిలీ అవుతాము. నాకు ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, నేను 2 నెలలు సెలవు పెట్టా, వేరే చోటికి ట్రై చేసుకుంటున్నాను. లీవ్ లెటర్ పాత ఆఫీస్కి పంపించా. పాత ఆఫీస్ వాళ్ళు నేను రిలీవ్ అయిపోయారు, నాకేం సంబంధం లేదని తీసుకోరు. కొత్త ఆఫీస్కి పంపించాము. కొత్త ఆఫీస్ వాళ్ళు అసలు రానే లేదు మనిషి, నేను ఎందుకు తీసుకుంటా అని అన్నారు. మీరు తర్వాత జాయిన్ అయినప్పుడు, మీకు బదిలీ వచ్చిన ట్రాన్స్ఫర్ అయిన ప్లేస్కి బదిలీ అయి జాయిన్ అయినప్పుడు ఆ పీరియడ్లో మీరు రిలీవ్ అయిన డేట్ నుంచి మీరు జాయిన్ అయిన డేట్ వరకు కరెక్ట్గా ఎంట్రీ ఉండి బ్రేక్ ఏమీ లేకుండా ఉందా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని ఏమంటామంటే sequence of incidents maintain చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండోది, సర్వీస్ బుక్ మొత్తం ఈ సంవత్సరపు రికార్డులంతా నేను వెరిఫై చేశాను, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని మీ ఆథరైజ్డ్ ఆఫీసర్ ప్రతి సంవత్సరం సంతకం పెట్టాలి. దాంట్లో వెరిఫై చేసినట్టు సంతకం ఉండాలి. చాలా చోట్ల ఏమవుతుంటాయి అంటే వీళ్ళు ఆఫీసర్లుగా ఉన్నప్పుడు రిలీవ్ అయ్యేటప్పుడు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళిపోయేటప్పుడు అన్నీ అప్డేట్గా ఉన్నాయి, రికార్డు రాశాను, సిఆర్లు రాశాను అని రాసి సంతకం పెట్టి వెళ్తారు. ఇందులో సంతకాలు ఉండవు, మెయింటెనెన్స్ చేసి ఉంటారు. తర్వాత ఎప్పుడో ఒకరోజు ఏ ప్రమోషనో ఇంకొకటో ఇంకొకటో వచ్చినప్పుడు ఈ ఆర్డర్ లేదేంటి, ఆ ఆర్డర్ లేదేంటి అన్న సమస్యలు వస్తుంటాయి. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎప్పుడు అవుతుంది అని అంటే మనం రిటైర్ అయినప్పుడు మనకు అవసరం ఆ రోజు కాబట్టి వెరిఫై చేయాలనుకుంటాం. కానీ కొత్త రూల్స్ ఎన్ని ఉన్నా 25 సంవత్సరాలు నిండి సర్వీస్ నిండిన ప్రతి ఉద్యోగి యొక్క సర్వీస్ బుక్ అప్డేట్ చేసి పెట్టండి, మొత్తం టోటల్ సీక్వెన్స్ ఆఫ్ ఎంట్రీస్లో బ్రేక్లు ఏమి లేకుండా చూడండి అని ఆర్డర్స్ ఉంటాయి. తర్వాత ప్రధానంగా అబ్జర్వ్ చేసే ఏంటంటే ఎంట్రీ చేసి ఉంటారు, ఎంట్రీ కింద సంతకం ఉండదు. నేను ఇందాకే చెప్పినప్పుడు చేసి ఉంటారు, ఎంట్రీ పడి ఉండదు. ఆఫీస్ ఆర్డర్లో మీకు ఇచ్చిన ఆర్డర్ ప్రమోషనా ట్రాన్స్ఫర్ ఇంకోటి ఇంకోటి అటెస్టేషన్ లేకుండా ప్రాబ్లం ఉంటుంది. ఇటువంటివన్నీ చాలా జాగ్రత్తగా వెరిఫై చేసుకోవాలి. మనకు 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఒకసారి సర్వీస్ బుక్లు వెరిఫై చేస్తారు. లేదు మనమే వెళ్ళి మన సర్వీస్ బుక్ వెరిఫై చేసుకుంటాం సార్ అని వెరిఫై చేసుకుని వెరిఫైడ్ అని సంతకం పెట్టించుకుని రావాలి. అసలు ఏముండాలి అని అంటే మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత మీ ఉద్యోగం appointment order plus medical fitness, specimen signature sheet, ఏలుముద్రలు first ఉద్యోగంలో చేరినప్పుడు తీసుకుంటారు attestation form, appointment order, medical fitness, specimen signatures, joining report, ఇవన్నీ మొత్తం టోటల్ ఆ సెట్, మీ అపాయింట్మెంట్కి సంబంధించిన సెట్ అందులో ఉండాలి. తర్వాత మీ దగ్గర ఏం తీసుకుంటారు? ఫ్యామిలీ పర్టికులర్స్, నామినేషన్స్ తీసుకుంటారు. ఫ్యామిలీ పర్టికులర్స్లో మనం చాలాసార్లు చెప్పుకుంటున్నట్టు ఏం ప్రాబ్లం వస్తుంది? పేరు, ఫ్యామిలీ పర్టికులర్స్ పేరు, డేట్ ఆఫ్ బర్త్లు ఆధార్లో, పాన్ కార్డులో, దీంట్లో మూడిట్లలో ఒకటే రకంగా ఉండాలి. 50% ఆఫ్ the కేసులు ఈ ప్రాబ్లమ్సే వస్తున్నాయి అని అనుకున్నాం. నామినేషన్లు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. నామినేషన్లు అప్లోడ్ ఇది కాకపోతే ఇబ్బంది అవుతుంది. కొంతమంది ట్రైనింగ్కి పంపించారు, ట్రైనింగ్ నుంచి వచ్చిన తర్వాత అడ్హాక్ పే మీరు రెగ్యులరైజ్ కాల, రెగ్యులరైజ్ తర్వాత అయ్యారు. మీ రెగ్యులరైజేషన్ ఆర్డర్లు, మీరు టెంపరీగా చేసిన సర్వీస్ పర్టికులర్స్ కూడా అందులో ఉండాలి. ఏ డేట్లో రెగ్యులరైజ్ అయ్యారు, ట్రైనింగ్ ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఏ ట్రైనింగ్ అయ్యింది కూడా అందులో ఎంట్రీ ఉండాలి. ప్రతి ప్రమోషన్ దగ్గర మీ పే ఫిక్సేషన్ మెమో, ఏ స్కేల్లో అయ్యారు, ఎంత పే ఫిక్స్ చేశారు అన్న పే ఫిక్సేషన్ ఆర్డర్స్ కంపల్సరీగా ఉండాలి. మీరు లీవ్ పెట్టినా, కొత్త పోస్టుకి ప్రమోషన్ పొందినా, ట్రాన్స్ఫర్ అయినా మీ జాయినింగ్ రిపోర్ట్లన్నీ కూడా ఎంట్రీ ఉండాలి, కాపీలు ఉండాలి. ఇట్లా సర్వీస్ బుక్ రెగ్యులరైజేషన్ అనేది మనకు మనం వెరిఫై చేసుకోకపోతే అది చివరిలో ఇబ్బంది పడే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలని.